Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు. పరీక్షించి చూస్తే. ఈనాటి ధ్యానాంశం పరీక్షించి చూస్తే. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై మూడు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నేనొక రోజు బాగా వికసించిన వందల కొలది ప్రొద్దుతిరుగుడు పువ్వులను చూస్తానని ఎంతో ఆశతో చేనులోకెళ్లే గుర్తులను అనుసరించి కష్టపడి వెళ్ళాను. కానీ నాకు అక్కడ కనబడింది చచ్చి ఎండిపోయి నల్లగా మారిన ప్రొద్దుతిరుగుడు మొక్కల యొక్క మోడులు మాత్రమే. ఆ పొలం యొక్క మోడువారిన స్థితి మొదట నన్ను నిరుత్సాహపరిచినప్పటికీ, నేను కొంతసేపు అక్కడ నిలబడి చుట్టూ ఉన్న దృశ్యాన్ని పరీక్షగా చూశాను. అక్కడ అనేక పక్షుల కిలకిలారావాలు వినబడుతున్నాయి. ఒక జెముడు కాకి విత్తనాలను వెతుకుతూ ఆ మోడైన మొక్కల లోపలికి బయటికి తిరుగుతున్నది. ఒక బంగారు పిచ్చుకల జంట నా తలపైన ఎగురుకుంటూ నన్ను దాటిపోయింది. పేరు తెలియని అనేక పక్షులు మరియు రకరకాల అందమైన సీతాకోక చిలుకలు గాలిలో రెక్కలు చాపి ఎగురుతున్నాయి. చివరికి నేను ఆ మూడువారిన ప్రొద్దుతిరుగుడు మొక్కల మోడుల చుట్టూ ఉన్న ఉదయకాలపు సొగసులను చూడగలిగాను. మొదటి చూపులో మృతమైనదిగా కనిపించిన ఆ ప్రదేశం క్రమేణా జీవంతో నిండి ఉండడాన్ని గుర్తించాను. ఇప్పుడు ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, మీరు దానిని ఆలోచింపరా అన్న ప్రవక్త అయిన యెషయా మాటలు నాకు గుర్తొచ్చాయి. మనం మన చుట్టూ చూసినప్పుడు వెంటనే ఏ విధమైన జీవాన్ని గూర్చిన సూచనలను చూడలేకపోవచ్చు, కానీ పరీక్షగా చూస్తే అందున్న జీవం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. దేవుని యొక్క సృజనాత్మక శక్తి మనలనెన్నడూ నిరుత్సాహపరచదు.
నేటి ధ్యానం. నేను వెంటనే గుర్తించలేకపోయినప్పటికీ దేవుని యొక్క సృష్టి కార్యం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ప్రార్థన. సృష్టికర్తయు దాన్ని పోషించువాడవైన దేవా, నిరంతరం కొనసాగే నీ సృష్టి కార్యము ద్వారా నీవు ఈ లోకంలోకి తీసుకొచ్చే నూతన జీవాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: నా జీవితంలో జరుగుతున్న దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండునట్లు. ఈనాటి ధ్యానంగా తన అనుభవాన్ని మన కోసం వ్రాసి పంపినవారు మైక్ సి బెర్టోగ్లియో, జార్జియా, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.